అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారు జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. జూలై ఇరవై నాలుగో తేదీ గురువారం తులారాశి వారి జీవితంలో ఒక స్త్రీ హఠాత్తుగా ఎంట్రీ ఇస్తుంది. మరి ఇంతకీ జూలై ఇరవై నాలుగో తేదీ గురువారం నాడు తులారాశి వారి లైఫ్లోకి ఎవరు, ఏ స్త్రీ ఎంటర్ అవ్వబోతున్నారు, అసలు ఇంతకీ ఆ స్త్రీ ఎవరు, మీకు ఏమవుతారు, మీకు మీకున్న రిలేషన్ ఏంటి, రాబోయే రోజుల్లో మీకు రాశి వారికి రాబోతున్న జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, గోచార పరంగా మీకు అనుకూలంగా ఉంటుందా లేదా ప్రతికూలంగా ఉంటుందా, జ్యోతిష పండితులు ఎటువంటి సూచన చేస్తున్నారు, ఎటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. తులారాశిలో జన్మించిన జాతకులు వెంట గతంలో కంటే ప్రస్తుత కాలంలో మెరుగైన ఫలితాలను చూడబోతున్నారు. ఈ రాశికి సంబంధించిన గ్రహాల అనుకూలత సంచారం చేయడం వల్ల ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు మీరు అన్ని రంగాల్లో కూడా విజయాలు సాధించబోతున్నారు. ఉద్యోగులు మీరు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్, అనుకున్న విధానంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్లు కూడా లభించే ఛాన్స్ కనబడుతుంది. ఈ సమయంలో మీరు గురుడి యొక్క ప్రభావంతో కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. రాహువు, కేతువు గ్రహాలను శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఈ టైంలో మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా తులారాశి వ్యక్తులు అనేక మార్పులు చూడబోతున్నారు. గ్రహాల సంచారం కారణంగా ఊహించని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇక ఉద్యోగంలో ఎవరైతే ఉంటారో వీరికి రాబోయే రోజుల్లో మరిన్ని మార్పులు రాబోతున్నాయి. అదేవిధంగా ఉద్యోగస్తులకి మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి జాబ్ కంటే బెటర్ పొజిషన్లో ఉండబోతున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు రాబోతున్నాయి. మీరు ఏదైతే కౌపంలో ఆఫర్ లెటర్ కోసం ఎదురు చూస్తున్నారో అక్కడి నుంచి మీకు ఏ విధంగా అయితే మీరు అనుకుంటారో ఆ విధంగా మీరు అనుకున్నట్టుగా మీరు అనుకున్న సమయంలోనే మీకు ఆ జాబ్ రాబోతుంది. తర్వాత మీ లైఫ్ సెటిల్ అవుతుంది అంటున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. మీరు కోరుకున్న విధంగా మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఉండబోతుంది. తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు అక్కడ మీకు పూర్తి స్థాయిలో అంది వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా చే సపోర్ట్ వస్తుంది. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగాన్ని రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ కనబడుతుంది. ఇక ఈ టైంలో ఉద్యోగస్తులకి మీకు కష్టాలు వంటివి ఇంక్రిమెంట్స్ కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవడం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. బ్రహ్మ ప్రమోషన్ రావడం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ లైఫ్లో మీరు ఇప్పటి వరకు ఏ ఏ విషయాలకి కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఏ విధంగా అదేవిధంగా ఏ విధంగా ఉండాలని చెప్పి మీరు ప్లాన్ చేసుకున్నారు అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తి అవబోతున్నాయి. మీకు అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రానుంది. మీ జీవితం కూడా పూర్తిగా మారనుంది. అందుకు కారణం ఏంటంటే గ్రహబలం, దైవబలం, అదేవిధంగా మీరు పడ్డ కష్టం. ఆ విధంగా ఇలా మీరు ఎన్ని రకాలుగా మీకు సపోర్ట్ లభిస్తుంది కాబట్టి ఈ విధంగా మాత్రమే మీ మూడు రకాలుగా మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీరు అనుకున్న విధానంగా జరుగుతుంది, మీ సొంతం అవుతుంది. గతంలో మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు ఈ సమయంలో. అంతే కదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు సకాలంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ టైంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధి సా సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీరు ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా తులారాశి వారికి లాభాలు వస్తాయి. ఇకపోతే కోర్టు తగాదులో ఉన్నటువంటి సంబంధించిన భూములు తిరిగి మీ వద్దకు రాబోతున్నాయండి. వివాదాలు చిక్కుకున్న భూములు మీరు మళ్ళీ సొంతం చేసుకోబోతున్నారు. ఇలా తులారాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంతో లాభపడబోతున్నారండి. ఇక అదేవిధంగా రాశి వారికి కొంతమంది వ్యక్తుల వల్ల నిజంగా అండి అదృష్టం కూడా రాబోతుంది. ఇక ఎందుకంటే కొంతమంది వ్యక్తులతో మీ జీవితంలో పెను మార్పులను చోటు చేసుకోబోనే విధానంగా మీకు చాలా సపోర్ట్ చేయబోతున్నారండి. మీరు ఎవరు, ఇంతకు ఆ వ్యక్తులు ఎవరు, మీకు ఎటువంటి సపోర్ట్ వస్తున్నారంటే వారు మీకు కొలీగ్స్ అండి. అవునండి, తులారాశి వారు గతంలో మీరు కొలీగ్స్ హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు ఆ యొక్క వ్యక్తి మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న ఉన్నటువంటి ఎటువంటి పనులైనా ఏదైనా సరే అండి, వాటన్నిటిని కూడా కంప్లీట్ చేసుకొని మీ బాస్ దగ్గర మెప్పు కూడా పొందుతారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కగా క్వాలిటీ టైం స్పెండ్ చేస్తారు. దాంతో చాలా హ్యాపీగా ఉండడం వల్ల మీకు ప్రతి పనిలో కూడా సపోర్ట్ చేస్తారండి. ఇంకా ఫ్యామిలీతో కలిసి పుణ్యక్షేత్రం సందర్శన చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక ట్రావెలింగ్లో మీ యొక్క వాల్యుబుల్ థింగ్స్ ఏమైనా ఉంటే వాటిని జాగ్రత్తగా క్లియర్గా చూసుకోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఇంట్లో పెద్దవాళ్ళను గౌరవించాలి. వారిచ్చే సలహాలు సూచనలు పెడచెవిన పెట్టకుండా తూచా తప్పకుండా పాటించాలి. ఖచ్చితంగా పాట ఫాలో అవుతూ ఉండాలి. ఇక ఇలా చేయడం వల్ల మీరు మీ యొక్క జీవితంలో కోరుకున్న ప్రతిదీ కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు లభిస్తుంది. ఇకపోతే తులారాశి వారు మీరు నమ్మిన నమ్మకపోయినా సరేనండి, మీరు ఏ టైంలోనైనా సరే అనుకోకుండా కొన్ని మార్పులను మీ జీవితంలో చూడబోతున్నారు. ఈ సమయంలో మీకు సంతోషం అనేది రెండింతలు అవుతుంది. మరి నిజంగా మీరు రాబోయే రోజుల్లో చెప్పాలి అంటే ఆర్థికంగా ఎన్నో లాభపడబోతున్నారు. మీరు ఏ విధంగా అయితే కోరుకుంటారో అవన్నీ కూడా జరగబోతున్నాయండి. మీ యొక్క అంకిత భావము ఎక్కువగా ఉన్నటువంటి రాశి వ్యక్తులు బాగా కష్టపడి తులారాశి వారు మీ యొక్క స్వయం కృషితో కష్టతరమైన లక్ష్యాలు సాధించగలరు. అటువంటి రాశుల వారికి అన్ని రకాలుగా కూడా అవకాశాలు రాబోతున్నాయి. అంతేకాదండి, మీరు చిన్న చిన్న ఉద్యోగాల నుంచి కూడా హై రేంజ్లో ఉండే పెద్ద పెద్ద ఉద్యోగాల వరకు వెళ్ళబోతున్నారు. దాంతో నిజం చెప్పాలి అంటే మీ జీవితంలో మీరు వెల్ సెటిల్ అయినట్టేనండి. ఎందుకంటే వెల్ సెటిల్ అంటే ఆ యొక్క జాబ్ వల్ల మీ జీవితంలో మంచి చాలా మార్పులు వస్తాయండి.
ఆదాయంలో మార్పు రావడం వల్ల టోటల్గా ఎంటైర్ మీ లైఫ్ నిజంగా చెప్పాలి అంటే చాలా చేంజెస్ వస్తాయి. ఇక అదేవిధంగా దేవాదేవుల యొక్క అండ కూడా మీ పైన ఉంటుందండి. దానివల్ల మీకు ఈ సమయంలో మీకు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. మీరు ఏదైతే పరితపిస్తూ ఉంటారో ఆ యొక్క విషయం కావచ్చు, వ్యక్తి కావచ్చు, అదందరూ కూడా మీకు ఈ సమయంలో సపోర్ట్ చేస్తారండి. కుటుంబ సభ్యుల సపోర్ట్ కూడా ఉంటుంది. ఆరోగ్యం ఎవరికైతే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉండే ఉంటాయో వాటి సమస్య నుంచి కూడా మీరు బయటపడతారు. అంత అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇకపోతే జూలై ఇరవై నాలుగో తేదీ గురువారం తులారాశి వారి జీవితంలోకి ఒక స్త్రీ ఎంట్రీ ఇస్తుందని చెప్పి అనుకున్నాం కదా. ఇంతకు హఠాత్తుగా ఎంట్రీ ఇస్తున్న ఆ స్త్రీ ఎవరో ఇప్పుడు చూద్దామండి. జూలై ఇరవై నాలుగో తారీఖు గురువారం తులారాశి వారి జీవితంలోకి ఎవరు ఎంట్రీ ఇస్తున్నారు అంటే, మీరు గతంలో ఏ విధంగా అయితే ప్రేమించి పెళ్లి చేసుకోవడం కుదరక వేరొక స్త్రీని మీరు పెళ్లి చేసుకొని జరుగుతుంది. అయితే ఇదే సమయంలో మీకు గతంలో ఎవరైతే స్త్రీని అయితే ఇష్టపడ్డారో ఆమె మీ జీవితంలోకి హఠాత్తుగా ఎంట్రీ ఇస్తుందని నిజంగా మీకు ఒక హార్ట్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది మళ్ళీ మీ జీవితంలో రావడం వల్ల మీరు తన తన మునకలు అయిపోతారు. ఎందుకు ఈ విధంగా జరిగిందని ఆలోచిస్తారు. ఆ స్త్రీని గుర్తుపెట్టుకొని తులారాశి వారు ఒకసారి మీకు మళ్ళీ పరిచయం అయితే మీ జీవితంలో ఆహ్వానించినట్లయితే ఎంటర్ మీ లైఫ్ అనేది కొలాప్స్ అవుతుంది. కాబట్టి ఆ స్త్రీని ఏది ఏమైనా సరే మళ్ళీ మీ జీవితంలోకి ఆహ్వానించకండి. ఆ స్త్రీపై చాలా జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ అటువైపుగా మీరు చూడొద్దు. చూశారు కదా తులారాశి వారి జూలై ఇరవై నాలుగు తారీఖు మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. ఇంకా తాతకాల ఆస్తి కూడా ఉండడానికి మీకు ఎంతకాలం కృషి చేస్తారు, ఈ విషయంలో కృషి చేయడం జరుగుతుందండి. ఇక తులారాశి వారు సాంకేతిక రంగాలలో అభివృద్ధి సైతం సాధిస్తారు. తల్లిదండ్రులు మీకు ఏ విధంగా అయితే సపోర్ట్ చేస్తారో ఆ సపోర్ట్ మీరు పూర్తి స్థాయిలో అందిపుచ్చుకుంటారు. ఇంకా ప్రజెంట్ మీకు అదృష్టం బాగా కలిసి రాబోతుందండి. ఇంకా జీవితంలో అనేక స్వభావాలు మీరు రావడం వల్ల అదృష్టం మీకు మరింత ఎక్కువ అవుతుంది. తరతరాలుగా మీకు రాశివారు ఆదర్శంగా బంధువర్గంలో మీకు దీర్ఘకాలం కొనసాగుతాయి. ఏ విషయంలో కూడా రాజీ లేకుండా క్షమించే రాశివారు తులారాశిలో సాంకేతిక విద్యలో మీరు బాగా రాణిస్తారండి. ఇకపోతే తులారాశి వారు ఇంకా ప్రేమ వివాహం చేసుకునే ఒక అవకాశం అయితే ఉంటుంది. ఈ రాశికి చెందిన వారిలో ఎక్కువ మంది కూడా మీకు ప్రేమ వివాహమే అవుతుంది. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అండర్స్టాండింగ్ వాడి మధ్యలో చక్కగా అర్థం చేసుకొని ముందుకు సాగుతారు. సంసారంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని పరిష్కరించుకుంటారు. తులారాశి వారికి శాశ్వతపరమైనటువంటి నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు సన్నిహితులతో వచ్చే విభేదాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. మీ విషయంలో ఒక స్థానంలో ఉన్న వాళ్ళకి ఆదాయ తీర్పు లాభాయతాయి. ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి ఎక్కువగా డబ్బులు ఖర్చు పెడుతుంటారు. ఈ రాశివారు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేసే గుణం ఉంటుంది. ఎవరైతే రాశివారు అతి కొద్ది మంది ఉంటారో వారిలో కనుక ఈ యొక్క అలవాటును మీరు మార్చుకున్నట్లయితే మీ జీవితంలో మంచి అభివృద్ధి అనేది ఉంటుందండి. ఖచ్చితంగా వచ్చిన డబ్బును మీరు సేవ్ చేసుకున్న వారైతే కనుక ఖచ్చితంగా మీరు రాబోయే రోజుల్లో మీకు మరింత ఆస్తి అనేది దక్కబోతుందండి. మీ యొక్క ఆస్తి పెరుగుతుంది. ఇకపోతే ఈ రాశి వారు విలాసవంతమైన జీవితాన్ని కావలసిన వస్తువులపై డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టడం వల్ల మీకు తులారాశి వారు ఎంత సంపాదించడం కూడా మీకు కొన్ని సందర్భాలలో ఖర్చు ఎక్కువ అవుతుంది. కాబట్టి దాన్ని తగ్గించుకుంటే భవిష్యత్ తరానికి లోటు ఉండదండి. ఇలా తులారాశి వారు కనుక్కొని ఖర్చులు ఏమైనా వచ్చినట్లయితే వాటిని మీరు స్కిప్ చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండవు. ఇంకపోతే డబ్బులు మీరు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే చాలా మేలు జరుగుతుంది. ఇకపోతే తులారాశి వారు జూలై ఇరవై నాలుగు తేదీ మీకు ఏం జరగబోతుంది ఇప్పుడు చూద్దామండి. జూలై ఇరవై నాలుగు తేదీ గురువారం తులారాశి వారికి ఒక స్త్రీ కనపడుతుంది. దాంతో నిజంగా జీవితం మారిపోతుంది. అదేవిధంగా ఒక స్త్రీ మీ యొక్క తులారాశి పురుషులపైన ఒక స్త్రీ అనేది ఇష్టపడడం జరుగుతుంది. దానివల్ల ఆమె మీకు ఈ సమయంలో మ్యారేజ్ ప్రపోజల్ పెట్టడం వల్ల ఆ స్త్రీని కనుక మీరు మీరు కనుక స్త్రీ నచ్చినట్లయితే ఆ వివాహం చేసుకోవడం వల్ల రాబోయే రోజుల్లో మీకు మరింత అదృష్టం కలిసి రాబోతుంది. ప్రధాన గ్రహాలు శనీశ్వరుడు, గురువు, రాహు, కేతువు స్థితిగతులను బట్టి కూడా మీరు మీ యొక్క గ్రహ సంచారం అనేది అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీ జీవితం చాలా చేంజ్ అవుతుంది. టోటల్గా మీ జీవితం ఎంటర్ మీ జీవితం ఎంటర్ the life అనేది చాలా మారిపోతుంది. అదేవిధంగా ఆ స్త్రీని పెళ్ళి ఆడడం వల్ల మీరు మీ జీవితంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి. ఒక అభివృద్ధి అంటే ఆర్థికంగా మాత్రమే కాదండి, మీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. ప్రేమ, గత విధంగా డబ్బు, ఆర్థికంగా ఎంత చూసుకున్నా కూడా మీకు దేనికి లోటు లేకుండా నిజంగా మీ జీవితం అద్భుతంగా ఉంటుంది అంటారు పండితులు. కాబట్టి తులారాశి వారు జూలై ఇరవై నాలుగో తేదీ మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈ వీడియో ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.